హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బీరకాయ తొక్కుతో పచ్చడి చేస్తున్నానండి. చాలా అంటే చాలా కమ్మంగా ఉంటుందండి. అందుకోసం నేను ఒక one and half teaspoon ధనియాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ధనియాలు ఫస్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ధనియాలు లేటుగా వేగుతాయి కదా, మళ్ళీ మెదుగదు మిక్సీలో. కొంచెం బాగా వేగిన తర్వాత మినప్పప్పు మెంతులు కూడా వేసి వేయించుకున్నాము. ఇది దోశ కూడా చేసుకోవచ్చండి ఈ తొక్కుతో. దోశ, చపాతీ. మీరు అనుకోవచ్చు తొక్కుతో దోశ పచ్చడి చట్ ఇవన్నీ ఎట్లా చేస్తారు అనేసి. నేను చూపిస్తానండి మీకు వన్ బై వన్. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను పచ్చడి చేసి చూపిస్తాను. దోశ కూడా సూపర్గా ఉంటుందండి. చపాతీలో కూడా చపాతీ కూడా తయారు చేసుకోవచ్చండి మిక్సీ కొట్టేసి. చాలా అంటే చాలా మంచిదండి. ఇది ఎలా మంచిది అనేది నేను మీకు ఒక చిన్న స్టోరీ రూపంలో చెప్తాను. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలండి. నేను పచ్చిమిర్చి సగం, ఎండుమిర్చి సగం తీసుకున్నాను. పగులుతాయనే ఉద్దేశంతో నేను ఆ విధంగా తుంచి వేసుకుంటున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఆరు ఏడు ఎండుమిర్చి తీసుకున్నాను. తొక్కును కూడా ఉప్పు నీళ్ళల్లో వేసి బాగా కడిగానండి. నిన్న మీకు పక్కన సైడ్ కనిపిస్తుంది కదా, నిన్న బీరకాయ పప్పు చేసినప్పుడు దాన్నంతా ఉప్పు నీళ్ళల్లో వేసి, ఎందుకంటే తొక్క మీద ఏమన్నా కెమికల్స్ లాంటివి ఏమన్నా ఉంటాయేమోనని ఆ ఉద్దేశంతో నేను ఉప్పు నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడిగి నానబెట్టి అదంతా నీట్గా పిండేసి పక్కన ఆరబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చాలామంది తొక్కు తినకూడదు అని చెప్పేసి అంటుంటారు, మందులు కొట్టినటివి కదా అని చెప్పేసి. నా ఉద్దేశంలో ఒక చిన్న స్టోరీ చెప్తానండి మీకు, చిన్నదేను, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఒక ఆశ్రమం ఉంటుందండి. ఆశ్రమంలో గురువు గారు ఉంటారు. గురువు గారికి వయసు అయిపోతుంటుందండి. వయసు అయిపోతుంటే నా తర్వాత ఎవరిని నియమించాలా అన్న ఉద్దేశంతో ఆయనకి ఎవరినన్నా చూసుకోవాలా అన్న ఉద్దేశంతో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేస్తాడండి. వాళ్ళ శిష్యుల్లో ముగ్గురిని సెలెక్ట్ చేస్తాడు ఆయన. వీళ్ళల్లో ఎవరినైనా ఒకరిని నియమించాలా నా తర్వాత, అంటే నాకు వయసు అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఆయన ముగ్గురికి ముగ్గురిని నియమించి వాళ్ళ ముగ్గురికి మార్నింగ్ లేచిన తర్వాత ఆ విషయం వాళ్ళకి చెప్పడన్నమాట. ఈయన మనసులోనే పెట్టుకుంటాడు, వీళ్ళ ముగ్గురిలో ఒకరిని మనం నియమించుకోవాలా నా తర్వాత జనరేషన్కి అనే ఉద్దేశంతో. అదేమవుతుందంటే మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళ ముగ్గురికి కలిపి ఒక పరీక్ష పెడతాడు. ఏంటి అంటే ఆ పరీక్ష ముగ్గురికి ఏం చెప్తాడంటే, మీరు అడవిల్లోకి వెళ్ళి పనికిరానాటివి ఆకులు కానీ కాయలు కానీ ఏవైనా సరే ఇవి యూస్ కావు అన్న అన్నాటివి ఏమన్నా ఆకులు కానీ కాయలు కానీ ఏమన్నా సరే కొన్ని తీసుకొని రండి అని చెప్పేసి పంపిస్తాడనమాట ముగ్గురిని. సరేను అని చెప్పేసి ముగ్గురు బ మంచి దైవభక్తితో గురువుగారు మీద మంచి మర్యాదతో అడవిల్లోకి వెళ్తారనమాట. దీవెనలు తీసుకొని ముగ్గురు తలా ఒక సంచి తీసుకొని ఆ విధంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి తొక్కుని. ముగ్గురు వచ్చేసి అడవిలోకి వెళ్తారనమాట. ఏమని, అప్పుడు గురువుగారు చెప్పినాటి పనికిరానాటి ఆకులు అలములు ఏమన్నా ఉంటే తీసుకురమ్మని, కాయలు ఆకులు లాంటివి చెట్లు లాంటివి అదే చిన్న చిన్న ఆకులు అవి తీసుకురమ్మని పంపించాడు కదా అని చెప్పేసి ముగ్గురు సంచి తీసుకుని వెళ్తారు కదండి. ముగ్గురు సంచి తీసుకొని వెళ్ళినప్పుడు అంద ఒకరు ఒక ఇద్దరు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకి వెళ్తారనమాట. ముగ్గురు మూడు దిక్కులకి వెళ్తారు. ఒకిద్దరు మాత్రానికి కొండ గుట్ట అడవిలు అన్నీ తిరిగి తిరిగి కొన్ని ఆకులు కొన్ని కాయలు అవి సేకరించుకుంటారన్నమాట. ఇంకొక ఆయన కూడా ఆ విధంగానే కొన్ని కాయలు కొన్ని ఆకులు అవన్నీ ఇవి వేస్టేజీ ఇవి పనికిరావు అని చెప్పేసి కొన్ని సేకరిస్తాడు. సరేనని చెప్పేసి ఇప్పుడు పొద్దుపోతుంది అనమాట. పొద్దుపోతూ ఉంటే ఇంకా సరే ఇప్పుడు సంధ్యావందనాలు అవన్నీ చేయాలి కదండి, ఇంకా ఆశ్రమానికి వచ్చేస్తారు. ఆశ్రమానికి వచ్చేసిన తర్వాత గురువుగారు అడుగుతాడనమాట, ఏమేమి తెచ్చారు చూపించండి అని చెప్పేసి. ఒక ఇద్దరు మాత్రానికి వన్ బై వన్ వచ్చేసి, ఇదిగో గురువుగారు నేను ఈ కాయలు ఈ ఈ ఆకులు ఈ చిన్న చిన్న మొలకలు ఇవి పనికిరావు, ఇదిగో నేను ఇవి పలానా తెచ్చాను పలానా తెచ్చాను అని చెప్పి చూపిస్తాను అనమాట. రెండో వాడు కూడా యాస్ తీసి కొన్ని కాయలు కొన్ని కొన్ని ఆకులు అవన్నీ తీసుకొచ్చి చూపిస్తాడు. కానీ మూడో వాడు సంచి మాత్రానికి ఖాళీగా ఉంటుందన్నమాట. ఏంటి ఖాళీగా ఉంది, నువ్వేం తీసుకురాలేదా అంటే, లేదు గురువుగారు నాకు ఏమీ అట్లా అనిపించలేదు, అంటే ఇవి పనికిరావు అనేసి నాకేం అనిపించలేదు అనేసి అతను అంటాడనమాట. అవునా అని చెప్పేసి సరే వెళ్ళండి సంధ్యావందనం టైం అవుతుంది అని చెప్పేసి వీళ్ళని పంపించేస్తాడనమాట. చెప్పడు రీజన్ ఏంటి అనేది. సరే అని చెప్పేసి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సంధ్యావందనం చేసుకుని మార్నింగ్ అవుతుంది అనమాట. మార్నింగ్ అయిపోయిన తర్వాత ఇతన్ని నియమిస్తాడనమాట. అందరినీ సమావేశం పరిచి నా తర్వాత జనరేషన్కి ఇతను గురువు గురువు నా హోదాలో నా ప్లేస్లో ఇతను కూర్చుంటాడు, ఇంక మీదట మీకు అన్ని ఆదేశాలన్నీ ఇతనే ఇస్తాడు అని చెప్పేసి అతన్ని కూర్చోబెడతాడు. వాళ్ళకందరికీ ఏమీ అర్థం కాదనమాట. ఎట్లా గురువుగారు ఈయనే అతనమాట, ఎట్లాగా అంటే అతను చెప్పింది కరెక్టు, అతను ఏమీ తీసుకురాలేదు, మీరు తీసుకొచ్చారు. ఈ భూమి మీద ప్రతి జీవరాశి అంటే ప్రతి చెట్టు, ప్రతి పువ్వు మనకు తెలియదు కానీ అండి ప్రతిదీ ఏదో ఒక రూపాన మనకు యూస్ అయ్యేది. భగవంతుడు ఇచ్చిన ప్రతీదీ మనకు. ఇప్పుడు తిరగమాత పెడుతున్నానండి. ఈ తిరగమాతలోనే ఇంగ వేయాలి. నేను మిస్ అయింది. నేను పచ్చడంతా చేసిన తర్వాత తిరగమాత వేసేసేటప్పుడు మీకు ఇంగ వేశాను. కానీ మీరు మాత్రానికి తిరగమాతలో వేసుకుంటేనే మంచి సువాసన అండి. ఆమె గురువు గారు చెప్తాడనమాట, ఈ భూమి మీద పనికిరాందంటూ ఏది ఉండదు అని చెప్పేసి చెప్తాడనమాట. ఓకే, బాగా అందరూ అవును కరెక్టేను అని చెప్పేసి అనుకుంటా. అదేవిధంగా నా దృష్టిలో ఈ భూమి మీద సేమ్ నేను ఇది ఒక చిన్న స్టోరీ చదివానండి, సరదాగా ఉంటుందని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను. నా దృష్టిలో కూడా ఈ బీరకాయ తొక్కు కూడా అట్లాంటిదేనండి. చాలామంది బీరకాయ తొక్కు తినకూడదు అని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది ఏమో ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నారు. కానీ నా దృష్టిలో మాత్రానికి ఈ భూమి మీద ప్రతీది, ప్రతి చెట్టు, ప్రతి మొలక, ప్రతీది ఏదో ఒక రూపాన ఏదో ఒక విధంగా మనకు యూస్ అవుతుంది. కానీ మనకు అది తెలియక, అంటే దాన్ని ఎలా వాడుకోవాలో తెలియక మనం అది మనకు పనికిరాదు, అది మనకు యూస్ఫుల్ కాదు అని మనం డిసైడ్ చేసుకుంటున్నాము. నా దృష్టిలో అదండి. ఈ నాకు తెలిసినంతవరకు బీరకాయ తొక్కు బ్రహ్మాండంగా వండుకొని తినొచ్చు అన్నది నా ఒపీనియన్. ఇంగ ఇప్పుడు వేసానండి, కానీ మంచి సువాసన అండి. ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లో కూడా బాగుంటుందండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.